తెలంగాణలో పంచాయతీ ఎన్నికల కోసం ఎవరైతే ఆశపడుతున్నారో, పోటీ చేయాలని నిర్ణయించుకున్నారో వాళ్ళందరూ కూడా ఆశావాహులందరూ తొందరపడొద్దు. పంచాయతీ ప్రెసిడెంట్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అనవసరంగా డబ్బు అయితే ఖర్చు పెట్టకండి. ఎందుకంటే మహారాష్ట్రలో కూడా ఈ విధంగా ఉన్నటువంటి పంచాయతీ ఎన్నికలన్నింటినీ కూడా రద్దు చేశారు. ఇవి చెల్లుబాటు కావు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నాటకాలు ఆడుతుంది. 42% బీసీ రిజర్వేషన్లు అని పేరు చెప్పి ఇవి కూడా చెల్లుబాటు అయ్యే అవకాశాలు లేవు. కాబట్టి ఇదంతా కూడా పెద్ద పిత్తలాటకం ఉందంటూ ఇప్పుడు ఈటెల రాజేందర్ అయితే ఒక పెద్ద బాంబు పేల్చాడు. దాంతో ఇప్పుడేమొచ్చేసి అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఈ పంచాయతీ ఎన్నికల్లో చాలా వరకు ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికే చాలా మంది పంచాయతీ ప్రెసిడెంట్లు ఏమొచ్చేసి సిద్ధమైపోతున్నారు ప్రజల్ని పట్టుకొని ఇక నామినేషన్లు వేయడానికి. ఇంకా డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, కానీ ఇక తొందరగానే అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచే ప్రెసిడెంట్లు అందరూ కూడా, అంటే ప్రెసిడెంట్ అభ్యర్థులందరూ కూడా సిద్ధమైపోయి డబ్బులు ఖర్చు పెడతారు కదా. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈటెల రాజేందర్ పేల్చినటువంటి ఈ బాంబుకి చాలా మంది తర్జన భర్జన పడుతున్నారు. అలాగని మహారాష్ట్రలో వీటిని క్యాన్సిల్ చేశారు, రద్దు చేశారు. ఈ రిజర్వేషన్లు అనేది అంతా కూడా పారదర్శకత్వంగా లేదు, మళ్ళీ పారదర్శకంగా ఉండే విధంగా అన్ని తీర్చి మళ్ళీ పంచాయతీ ఎన్నికలు జరుపుతామని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టుకొని మొత్తం జనాలందరినీ తిప్పుకొని ఉన్న డబ్బు అంతా గుల్ల చేసుకొని తర్వాత ఎన్నికలు రద్దు అయిన తర్వాత ఏమీ చేయలేరు. కాబట్టి ఆశపడకండి, తొందరపడకండి అంటూ ఈటెల రాజేందర్ అయితే ఇప్పుడు ఒక ప్రకటన విడుదల చేశారు.